అల్లూరి సీతారామరాజు జిల్లాలో విషాదం నెలకొంది. డుంబ్రిగూడ మండలం గుంటసీమ సమీపంలో ఉపాధి హామీ చెరువులో ఈతకు వెళ్లిన ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. బిల్లాపుట్టు గ్రామానికి చెందిన గుంట భానుతేజ, గుంట సాయికిరణ్, గలగండ గ్రామానికి చెందిన కొర్ర సుశాంత్లు స్నానానికి వెళ్లి విగత జీవులయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ఆ ఘటనతో ఆయా కుటుంబాల వారు కన్నీరు మున్నీరుగా విలపించడం అందరినీ కలిచివేసింది.
ଏବେ ଏ దాకి ଅଛି కదా, ଏବେ బాణతే.